అర్థం కాలేదు కదూ, ప్లే చేయరా.
Pasumarthi Jawahar Naidu Andhra Pradesh రాష్ట్ర 19వ ముఖ్యమంత్రిగా రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు.
ఇప్పుడు జరుగుతున్న Andhra Pradesh ఎలక్షన్స్లో రిజల్ట్స్ ఎలా ఉండబోతున్నాయని చెప్పి చాలామందికి ఉత్కంఠత లేదా సస్పెన్స్ అయితే ఉంటుంది. exitpolls వచ్చిన తర్వాత మనకు అవగాహన వస్తుందని చెప్పి నేను చెప్పడం జరిగింది. అయితే exitpolls వస్తే నువ్వే మాకు చెప్పేదేంటి, ఆల్రెడీ ఒకటి వచ్చేస్తుంది కదా న్యూస్ అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఒకవేళ మీకు ఓపిక ఉంటే గతంలో వచ్చిన exitpolls కానీ ప్రీ పోల్ సర్వేస్ కానీ చూస్తే ఈ సర్వేస్ అన్నీ 50% సక్సెస్ రేట్తో ఉంటాయి. అంటే 100% ఎనాలిసిస్ ఎవరు కూడా ఇవ్వలేరు. గతంలో కొన్ని రాష్ట్రాలు కొన్ని ఎలక్షన్ సంబంధించి సక్సెస్ఫుల్ ఎనాలిసిస్ ఇచ్చిన వ్యక్తులు కూడా ఆ తర్వాత ఎలక్షన్స్లో ఫెయిల్ అయిపోయారు. ఎలక్షన్ సర్వేస్ అంత ఈజీ కాదు. ఒక వ్యక్తి ఫలానా పార్టీ గెలుస్తుంది లేదా ఫలానా పార్టీ ఓడిపోతుంది అని చెప్పినంత మాత్రాన ఆయన గొప్పవాడు కాదు, లేదా ఆ పార్టీకి అమ్ముడుపోయినట్టు కాదు. అట్ the same time ప్రతిదాన్ని పొలిటికల్గా, బయాస్డ్గా, ఈగోయిస్ట్గా ఆలోచన చేయడం కూడా కరెక్ట్ కాదు. నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే, నేను గతంలో కొన్ని ఎలక్షన్ సంబంధించి ఎందుకు అనాలిసిస్ ఇవ్వడం స్టార్ట్ చేశానంటే, నా వరకు పొలిటికల్ న్యూస్, పొలిటికల్ చేంజ్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఎందుకంటే ఇది మనకు ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ మీద వచ్చిన రిటర్న్స్ని ఇంపాక్ట్ చేస్తుంది అనమాట. ఆ ఆస్పెక్ట్లో చాలామంది ఇన్వెస్టర్స్ తప్పుడు డెసిషన్ తీసుకుంటున్నారు లేదా రాంగ్ వేలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అని తెలుసుకొని అనాలిసిస్ ఇవ్వడం మొదలుపెట్టా. మేబీ అది నా యొక్క ఇండివిజువల్ ఇంట్రెస్ట్ అయి ఉండొచ్చు, కానీ దాన్ని డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ వేలో తీసుకుంటున్నారు. ఒకటి మేబీ అది పొలిటికల్ వేలో తీసుకున్న వాళ్ళు, అంటే నేనెవరో తెలియదు, నా సర్వీస్ తెలియదు అండ్ నా పర్సనాలిటీ తెలియని వాళ్ళు నా అనాలిసిస్ చూడగానే అది పొలిటికల్ సంబంధించో ఇది ఒక న్యూస్ ఛానల్ అనుకుని దానికి తగ్గట్టుగా కామెంట్ చేయడము, నెగిటివ్గా వాళ్ళ యొక్క ఒపీనియన్ చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో అందుకోసం చెప్పేసి ఈసారి ఎలక్షన్ అయిన తర్వాత ఎగ్జిట్ పోల్ తర్వాతే నా అనాలిసిస్ ఇస్తానని అనుకున్నాను తప్ప ముందుగా ఇవ్వను. ఒకటి. రెండు, నేను ఏదన్నా కూడా ఓపెన్గా మాట్లాడతా. లైక్ ఇప్పుడు కొన్నిసార్లు కొన్ని పార్టీ గెలుస్తుందని ఛాన్సెస్ ఉంటే గెలుస్తుందని చెప్పి చెప్తాను. రెండు పార్టీల మధ్యలో మనకి కన్ఫ్యూజన్ ఉంది అని చెప్పేసి డౌట్ వస్తే కన్ఫ్యూజన్ ఉందని చెప్తాను. ఇక్కడ ఎవరికి భయపడేది లేదు అండ్ రాంగ్గా చెప్పే ఉద్దేశం నాకు అంతకన్నా ఉండదు. మీరు ఒకవేళ చూస్తే నా లాస్ట్ టైం అనాలిసిస్ వీడియోలో నేను చాలా క్లియర్గా చెప్పాను, ఈసారి Andhra Pradeshలో జరుగుతున్న ఎలక్షన్స్లో అనాలిసిస్ ఇవ్వడం అనేది అంత ఈజీ కానే కాదని చెప్పాను. బోత్ the పార్టీస్కి 50% 50% సక్సెస్ రేట్ ఉందని కూడా చెప్పాను. బహుశా మీకు ఎంటైర్ మీడియాలో ఈ స్టేట్మెంట్ ఎవరు మీకు ఇవ్వరు. అయితే ఏదో పార్టీకి బయాస్డ్గా లేదా నేను చెప్పిన దాన్ని ఇంకొద్దిగా వేరే రకంగా చెప్ప ఉండొచ్చు. నేను ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చానంటే, ఎంటైర్ Andhra Pradeshలో ఒక సింపుల్ లాజిక్ ఏంటంటే, గతంలో వైఎస్ఆర్సీపీకి ఎగ్నెస్ట్గా టీడీపీ, జనసేన వేరువేరుగా పోటీ చేశాయి. ఈసారి ఆ రెండు పార్టీలు కలిపి వైఎస్ఆర్సీపీకి పోటీ పడుతున్నాయి కాబట్టి డెఫినెట్లీ టీడీపీ జనసేన గెలవడానికి అవకాశం ఉంది అని చెప్పి చాలామంది నమ్ముతూ ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ నార్మల్ మ్యాథమెటిక్స్ చూసేవాళ్ళు దాన్ని నమ్మొచ్చు. కానీ నాకు ఎక్కడో కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. లైక్ నేను రీసెంట్గా ఒక షార్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఇదివరకు టీడీపీకి వచ్చిన ఓట్ షేరు మళ్ళీ చేంజ్ అవ్వచ్చు. I mean ఎవరైతే ఇదివరకు ఉన్నారో వాళ్ళలో కూడా కొంత చేంజ్ అయితే రావచ్చు. కొంతమంది ఇదివరకు వైఎస్ఆర్సీపీకి వేసి ఉండొచ్చు, ఆ వేసిన వాళ్ళు మళ్ళీ టీడీపీకి రావచ్చు. కానీ ఎగ్జిస్టింగ్ టీడీపీలో ఉన్న వాళ్ళు మళ్ళీ టీడీపీకి వేయకపోవచ్చు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఫర్ ఎగ్జాంపుల్ టీడీపీ జనసేన యొక్క టోటల్ 45 అని అనుకుందాం. కానీ టోటల్ ఓట్స్ 45% వస్తుంది అండ్ జగన్మోహన్ రెడ్డికి 42 ఇలా వస్తుంది అనుకుందాం. కానీ టీడీపీకి ఏదైతే ఓట్ షేర్ వస్తుందో అది 45 కాకుండా 41 అండ్ 40% అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. సో దాన్ని కూడా మనం కొట్టి పారేయలేం. అండ్ ఈసారి ఒక సర్వేలో కానీ ఒక కన్ఫర్మేషన్ మాకు వచ్చింది ఏంటంటే వచ్చిన ఓట్ షేర్లో వైఎస్ఆర్సీపీకి 44% కన్నా తక్కువ ఓట్ షేర్ అయితే రాదు అని చెప్పి ఒక కన్ఫర్మేషన్ అయితే వచ్చింది. 44 కన్నా తక్కువ ఓట్ షేర్ అయితే వైఎస్ఆర్సీపీకి రాదు. సో ఇది చాలా చాలా క్రూషియల్ పాయింట్ అనమాట. ఏదైనా కారణం వల్ల ఇంకొక 2-3% ఓట్ షేర్ పెరిగిపోతే వైఎస్ఆర్సీపీ లీడింగ్లోకి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరోవైపు చాలామంది ఈ రెండు పార్టీలు ఏదైతే టీడీపీ జనసేన పార్టీలు రెండు కలిసాయి అని అనుకుంటున్నారు. కానీ చాలా ఏరియాస్లో ఈవెన్ నాకున్న అవగాహన చాలా ఏరియాస్లో ఓట్ షేర్ అనేది సరిగ్గా ట్రాన్స్ఫర్ అయితే కాలేదు. టీడీపీ నుంచి జనసేనకి ఆ ఓట్ షేర్ అయితే రాలేదు. జనసేన నుంచి టీడీపీ ఎమ్మెల్యేకి అయితే ఓట్ షేర్ అయితే రావడానికి అవకాశం అయితే ఉంది ఒకటి. At the same time BJP తరపున పోటీ చేస్తున్న కొంతమంది టీడీపీ ఎమ్మెల్యేకి టీడీపీ తరపున సపోర్ట్ వస్తుంది తప్ప బీజేపీ నుంచి సపోర్ట్ అంతగా రాదు. సో బీజేపీ తరపున పోటీ చేస్తున్న ఎమ్మెల్యేలో చాలా తక్కువ మంది గెలవడానికి అవకాశం ఉంది. అండ్ జనసేన సంబంధించి తక్కువ మంది గెలవడానికి అవకాశం ఉంది. మరోవైపు వైఎస్ఆర్సీపీ వైపు వ్యతిరేకత భావం కూడా చాలా తక్కువగా ఉంది. కొన్ని కొన్ని కారణాల వల్ల కొంతమందికి అది నచ్చకపోవచ్చు. కానీ వైఎస్ఆర్సీపీ కానీ జగన్మోహన్ రెడ్డి పట్ల అభిమానం ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఎగ్నెస్ట్గా ఓటేయడానికి అయితే సిద్ధంగా లేరు. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా మ్యాథమెటికల్లీ ఓట్ షేర్ అనే నా కాన్సెప్ట్కి సపోర్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో డెఫినెట్లీ ఇది టఫ్ జాబే. అండ్ మొత్తం ఎలక్షన్ని కేవలం ఒక 5% ఓటర్సే డెసిషన్ తీసుకుంటారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి కానీ టీడీపీకి కానీ ఒక ఫిక్స్డ్ ఓట్ షేర్ అనేది ఉంటుంది. ఫిక్స్డ్గా ఒక 4 to 5% people ఇటువైపు మూవ్ అవుతారు అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. లైక్ ఇప్పుడు ఇదివరకు చెప్పినట్టుగా వైఎస్ఆర్సీపీకి 44 అనేది మినిమం. కానీ ఇంకో 5% ఇటువైపు యాడ్ అయిపోతే వైఎస్ఆర్సీపీకి లీడింగ్ వచ్చేస్తుంది, 49% వచ్చేస్తుంది. ఒకవేళ టీడీపీకి అది యాడ్ అయిపోతే 39 + 5 ఇలా అయితే వాళ్ళకి 44+ ఇలా వస్తుంది. సో ఈ విధంగా ఈ 5% అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి కూడా నేను చెప్పాను. డెఫినెట్లీ ఇది ఎవరు కూడా మార్కెట్లో మాట్లాడరు. ఈ 5% ఓటర్స్ డిఫరెంట్ రీజన్స్ వల్ల వాళ్ళు ఓటు వేస్తారు. వాళ్ళకి గవర్నమెంట్ మీద కోపమా లేకపోతే ఇంకా వేరే ఫ్యాక్టర్సా, అది మనం దాన్ని గెస్ చేయడం కానీ దాన్ని ప్రెడిక్ట్ చేయడం కూడా అంత ఈజీ కాదు. సో అందుకోసం చెప్పేసి నేను ఇప్పటికి కూడా ఈవెన్ ఎగ్జిట్ పోల్ వచ్చిన తర్వాత కూడా నా ఎనాలిసిస్ 50% 50%లోనే ఉంటుంది. ఎందుకంటే నేను ఒకటి చెప్తాను, ఈ exit polls కానీ ప్రీ సర్వే పోల్స్ కానీ 100% అక్యురేట్ కాదు, 50% అక్యురేట్. ఎందుకంటే ఇవి అందరి దగ్గర మనం ఆ ఇన్ఫర్మేషన్ తీసుకోవట్లేదు, కొంతమంది దగ్గర ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తే ఆ ఇన్ఫర్మేషన్ మనం తీసుకుంటున్నాం అన్నమాట. సో అది 100% అక్యురేట్ ఉంటుందని అనుకోవడం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రాంగ్ అవుతూ ఉంటుంది. అదొక మెయిన్ థింగ్. మరో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి మనం మాట్లాడాలంటే కొన్ని కొన్ని న్యూసెస్ చూస్తూ ఉంటా, అది కొద్దిగా ఫన్నీగా ఉంటాయి. లైక్ ఇప్పుడు ఎగ్జిట్ పోల్ రాకముందే ఎగ్జిట్ పోల్ వచ్చాయని చెప్పేసి మార్కెట్లో ఒక రూమర్ అయితే ఇదయ్యింది. దానికన్నా ఇంకా ఫన్ క్రియేట్ అయ్యేది ఏంటంటే ఈసారి ఓట్ షేర్ అనేది పెరిగింది. సో ఓట్ షేర్ పెరిగింది అంటే ఓటు టర్న్అవుట్ రేషియో పెరిగింది, అంటే ఎక్కువ మంది ఓటేసారు కాబట్టి ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉంది, ప్రభుత్వం ఓడిపోతుంది లేదా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని చెప్పేసి ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతాం. అట్ the same time మనకి జనరల్ ఎలక్షన్లో చూసుకుంటే ఓట్ షేర్ అనేది లేదా ఓట్ టర్న్అవుట్ అనేది కూడా తక్కువగా ఉందన్నమాట. మరి దాన్ని కూడా చాలామంది ఎలా చెప్తారంటే అది మోడీ మీద అసంతృప్తి వచ్చింది లేదా మోడీకి వ్యతిరేకంగా ఓటు వెళ్తుందని చెప్పి. ఇక్కడ ఆంధ్రాలో ఓటు పర్సంటేజ్ పెరిగితే గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉందంటారు, అక్కడ సెంట్రల్లో ఓట్ షేర్ తగ్గితే గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉంది. అంటే ఏదైనా కూడా మీ చాయిస్ అనమాట. అంటే ఎవరికి ఏది నచ్చితే అది చెప్పేస్తారు, ఎవరికి ఏం కావాలో అది చెప్తారు. అలాంటి వాటిని నేను నమ్మను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఓట్ షేర్ అనేది గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉందా లేదా ఫర్గా ఉందని చెప్పేసి మనం జడ్జ్ అయితే చేయలేము. అలా చేద్దామంటే అది రాంగ్ అవుతుంది. నేను డిఫరెంట్ టైమ్స్లో చెప్తాను, ఎప్పుడైనా కూడా ఈ ఎలక్షన్స్ అనేది దీన్ని మ్యాథమెటికల్గా మనం చూడలేము, అది కంప్లీట్లీ ఎమోషనల్ థింగ్ అనమాట. ఈవెన్ ఎలక్షన్ ఓటు వేసిన వ్యక్తి ఈవెన్ ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అతని డెసిషన్ చెప్పకపోయి ఉండొచ్చు. సో ఈ రూల్ పనిచేస్తుంది, ఈ రూల్ పనిచేయదు అనేసి జడ్జిమెంట్లు అనేది 100% తీసుకోలేము. మరొక ఇంపార్టెంట్ పాయింట్ వచ్చి చాలామంది ఈసారి గవర్నమెంట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ మీద వ్యతిరేకత కలిగి ఉన్నారు, సో వాళ్ళందరూ గవర్నమెంట్కి ఆపోజిట్గా ఓటు వేశారు. ఒక విషయం లాజికల్గా ఇక్కడ మనం ఆలోచన చేయాలి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు బాగా అడ్మినిస్ట్రేషన్ చేస్తారు అండ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని రాత్రి 9 గంటలు 10 గంటల వరకు కూడా ఉంచుతారు. అదే జగన్మోహన్ రెడ్డి వరకు వస్తే అడ్మినిస్ట్రేషన్ అంత స్ట్రిక్ట్ కాదు. అండ్ చాలామంది నుంచి నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే అంత లేట్ నైట్ వర్కౌట్లు కానీ అండ్ ఆఫీస్ నుంచి లేట్గా వెళ్ళడం కానీ ఉండవు అనమాట. టైంకి వస్తారు, టైంకి వెళ్ళిపోతారు. సో అలాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి జగన్మోహన్ రెడ్డి మీద అంత వ్యతిరేకత అయితే ఉండదు. సో ఆ సింపుల్ లాజిక్ని వీళ్ళు అర్థం చేసుకోకుండా కేవలం పోస్టల్ బ్యాలెట్ పెరిగింది, సో పోస్టల్ బ్యాలెట్ పెరగడం వల్ల జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత. ఇక్కడ నేను ఒక వ్యక్తి ఫర్గా లేకపోతే ఇంకో వ్యక్తి యాంటీగా మాట్లాడతామని కాదు, కానీ జనాలు లేకపోతే మార్కెట్లో మీడియా లేదా ఇతర ప్లాట్ఫామ్స్ న్యూసెస్ని ఎంత అధ్వానంగా టెలికాస్ట్ చేస్తున్నారు లేదంటే అధ్వానంగా ప్రొజెక్ట్ చేస్తా ఉన్నారు అని చెప్పి చెప్పడమే నా ముఖ్య ఉద్దేశం అనమాట. అంటే ఇక్కడ లాజిక్స్ని ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు తప్ప మెయిన్ పాయింట్స్ని ఎవరు అర్థం చేసుకోవడానికి కూడా లేదంటే దాన్ని స్టడీ చేద్దామని ఒక ఇంట్రెస్ట్ అయితే ఎవరికి లేదు. సో ఇవన్నీ ఒకవైపు, మరోవైపు ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి కొన్ని వ్యతిరేకత ఉన్న పాయింట్స్ కూడా చాలా ఉన్నాయి. సో వాటితో పాటు ఇక్కడ పెద్ద హర్డల్ ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే ఏ గవర్నమెంట్ కూడా కంటిన్యూగా రెండోసారి రావడం అనేది అంత ఈజీ కాదు. బహుశా రాజశేఖర్ రెడ్డి రెండోసారి రావడం అనేది నాకు తెలుసు. ఆ తర్వాత చాలా వరకు నేను చూసింది లేదా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ లాస్ట్ 20 ఇయర్స్లో ఎవరు కూడా సెకండ్ టర్మ్ అయితే రాలేదన్నమాట. సో అది ఒక సెంటిమెంటల్ థింగ్ ఉంది. సో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డికి ఆ సెంటిమెంట్ కూడా కొద్దిగా అపోజ్ అయితే అవడానికి ఛాన్సెస్ ఉంది. సో ఒకవేళ ఓడిపోయినా కూడా అది పర్సంటేజ్ పరంగా కాదు, పర్సంటేజ్ పరంగా 44%కి అయితే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అయితే తగ్గడు. జగన్మోహన్ రెడ్డికి 44% ఓట్ షేర్ అయితే కంపల్సరీ వస్తుంది. ఏదైనా ఉంటుంది అది సీట్ల వల్లే ఉంటుంది. సో డెఫినెట్లీ ఇదివరకు మాట్లాడినట్టుగా జస్ట్ అది మ్యాథమెటికల్ థింగ్. అండ్ ఇక్కడ నేను వచ్చేసి ఇంకొక కన్ఫర్మేషన్ కూడా ఇవ్వదలుచుకున్నాను. ఇప్పుడు మార్కెట్లో వన్ సైడెడ్ రిజల్ట్స్ ఉంటాయి ఇట్లాంటి మాట్లాడుతున్నారు. నేనైతే వన్ సైడెడ్ రిజల్ట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయట్లేదు. నేనైతే రెండు కేసెస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. కేసు 1లో వైఎస్ఆర్సీపీకి 90+ సీట్స్ అయితే రావచ్చు. ఒకవేళ కేసు 2లో ఒక వైఎస్ఆర్సీపీ డిఫీట్ అయ్యిందనుకోండి, 50 to 60+ seats అయితే వాళ్ళు కాపాడుకోగలరు. సో వన్ సైడ్ అంటే ఇప్పుడు లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డికి 150 వచ్చాయి కాబట్టి ఈసారి చంద్రబాబు నాయుడుకి 150+ సీట్స్ వస్తాయని మనం అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. సో ఓట్స్ సీట్స్ అయితే డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి కాపాడుకోగలరు. మరోవైపు ఇక్కడ టీడీపీకి సపోర్టివ్గా ఏమైనా ఉన్నాయంటే నాకు తెలిసి నేను ఇదివరకు చెప్పినట్టుగా ఎవ్రీ 5 ఇయర్స్కి గవర్నమెంట్ మార్చే ఆలోచన అనేది ఆంధ్ర ప్రజల్లో ఉంటుంది కాబట్టి అదొకటి పెద్ద ప్లస్. ఇంకొక ప్లస్ వచ్చేసి డెఫినెట్లీ లిక్కర్ వల్ల చాలామంది హర్ట్ అయ్యారు కాబట్టి లిక్కర్ చాలా ఇంపార్టెంట్.
తప్పకుండా మందు బాబులకందరికీ శుభవార్త, రేట్లు తగ్గిస్తా, నాణ్యమైనటువంటి మద్యం వస్తుంది.
అండ్ థర్డ్ వచ్చేసి డెఫినెట్లీ ఏదైనా గవర్నమెంట్ మీద అసంతృప్తి అయితే ఉంటుంది. సో అసంతృప్తి కొంతవరకు కొంతమందిలో ఉండొచ్చు, కానీ డైహార్డ్ వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్ కానీ లేదా జగన్మోహన్ రెడ్డి వల్ల డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎవరైతే బెనిఫిట్ పొందారో వాళ్ళైతే వ్యతిరేకత అయితే తెలియజేయరు. కొంతవరకు ఎవరైతే ఆల్రెడీ టీడీపీ బయాస్ లేదా టీడీపీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా దాని మీద ఏ గవర్నమెంట్ మీదైనా వ్యతిరేకత ఉంటే ఆటోమేటిక్గా దాన్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. జాబులు లేవనో లేకపోతే ఇంకేదో లేదని చెప్పేసి స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ different parameters. Especially ground reality పరంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు మీద పెద్ద పాజిటివ్ ఒపీనియన్ అయితే ఎవరికీ లేదు. చంద్రబాబు నాయుడు వచ్చి ఏదో చేస్తాడు, ఏ సపోర్ట్ పాయింట్ ఏదైనా ఉన్నా కూడా అది జగన్మోహన్ రెడ్డి మీద కొంత వ్యతిరేకత ఉన్న వాళ్ళ నుంచి ఆ సపోర్ట్ అయితే కొంత టీడీపీకి వెళ్తారు తప్ప పెద్ద మాస్ స్కేల్లో మీకు ఓట్ షేర్ అనేది 50-60% టీడీపీకి వచ్చేస్తుంది, వైఎస్ఆర్సీపీకి 20-30% ఓట్ షేర్ వస్తుంది అని చెప్పి అనుకోవడం అంటే మూర్ఖత్వం అనమాట. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, వైఎస్ఆర్సీపీకి 44% కన్నా ఓట్ షేర్ తగ్గదు. సీట్స్ ఇవనేది డిఫరెంట్ మ్యాథమెటికల్ కాంబినేషన్స్ అనమాట. ఎందుకంటే ఇదివరకు చెప్పినట్టుగా ఓట్ షేర్ ఇంత వస్తుందని చెప్పేసి మనం ఖచ్చితంగా చెప్పలేం కాబట్టి ప్రతి ఓటరు ఏ పార్టీకి ఓటేసాడనేది కనుక్కోవడం లేదా దాన్ని చెప్పడం అనేది అంత ఈజీ కాదు, ఎస్పెషల్లీ ఆంధ్ర మార్కెట్కి వస్తే. సో ఆంధ్ర ఎలక్షన్ సంబంధించి ఇది నేను అనుకుంటున్నాను అనమాట. అండ్ ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఒక అద్భుతమైన విషయం మనకు తెలిసిందే, ఓట్ టర్న్అవుట్ రేషియో లేదంటే నెంబర్ ఆఫ్ ఓటర్స్ చాలా ఎక్కువ మంది ఓటేసి వేశారు. అంటే ఇది ఆల్మోస్ట్ లాస్ట్ టైంతో కంపేర్ చేసుకుంటే ఒక 2% మాత్రమే. అయితే ఇక్కడ కొన్ని గ్రౌండ్ న్యూసెస్ బట్టి తెలుస్తుంది అంటే కొన్ని కొన్ని ఏరియాలో ఓటు అనేది అర్ధరాత్రి వరకు కూడా జరిగినట్టుగా, ముసలి వాళ్ళు కూడా రాత్రి 10-12 వరకు ఉండి క్యూలో నిలబడి ఓటు వేసినట్టుగా కూడా మనం కొన్ని ఇన్ఫర్మేషన్ కొన్ని ఏరియాస్ నుంచి మనకి లభించిందన్నమాట. అయితే ఈ ఓట్ షేర్ పెరగడం అనేది ఒక పార్టీకి వ్యతిరేకత లేకపోతే ఒక పార్టీకి ఫేవర్ అని అనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే నేను ఒక వీడియోలో చెప్పినట్టుగా మీకు పట్టణాల్లో కంటే పల్లెటూరులో ఓట్ షేర్ భయంకరంగా పెరుగుతుందని కూడా నేను చెప్పాను. ఎందుకంటే ఈసారి ఓట్ షేర్ పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయన్నమాట. అసలు డిఫరెంట్ టాపిక్ అనమాట. సో దాన్ని కేవలం పార్టీ పట్ల అభిమానము లేదా పార్టీ పట్ల వ్యతిరేకత అనే పాయింట్ మీద మాట్లాడడం కన్నా కొన్ని సోషల్ థింగ్స్ బేస్డ్గా మీకు ఓట్ షేర్ పెరగడం అనేది జరిగింది. What may be the thing, అక్కడ ఓట్ షేర్ పెరగడం అనేది మనం అప్రిషియేట్ చేయాల్సిందనమాట. ఈ ఎలక్షన్స్ ఎప్పుడు కూడా టీడీపీకో వైఎస్ఆర్సీపీకో లేదా జగన్మోహన్ రెడ్డికో చంద్రబాబు నాయుడుకో కాదు. ఈ ఎలక్షన్స్ ఎప్పుడు కూడా ఫ్రీ థింకర్స్, ఏ అటాచ్మెంట్ లేకుండా ఒక సానుకూల దృక్పథంతో లేదా ఓపెన్ మైండెడ్తో ఆలోచన చేసే ఒక ఓటర్స్ యొక్క ఓటింగే ఆంధ్రప్రదేశ్ యొక్క ఎలక్షన్ రిజల్ట్స్ని డిసైడ్ చేస్తాం. కేవలం ఒక 5% ఓటర్సే ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ థింకర్స్గా ఉంటారు. అంటే వీళ్ళు ఏ పార్టీకి తొత్తులుగా బానిసలుగా కాకుండా కేవలం వాళ్ళకి నచ్చిన పార్టీని ఎన్నుకుంటారు అనమాట. మేబీ కొంతమందికి పార్టీల పట్ల అభిమానం ఉండొచ్చు, కానీ కొంతమంది గుడ్డి అభిమానంతో వాళ్ళకి నచ్చింది దాన్ని కంటిన్యూగా చేసుకుంటూ దాన్నే ఓటు వేస్తూ ఉంటారు. కొంతమంది మాత్రం ప్రభుత్వం చేసిన తప్పుల్ని లేదా అపోజిషన్ పార్టీల యొక్క తప్పుల్ని గుర్తించి ఏ ఓటు వేయాలో డిసిషన్ తీసుకుని ఓటు వేస్తారు. చరిత్ర పరంగా చూస్తే మనకి ఆంధ్రప్రదేశ్లో ఒక 5% ఓటర్స్ అయితే ఫ్రీ థింకర్స్గా ఉన్నట్టు చూడొచ్చు. ఈ 5% ఓటర్సే రాష్ట్ర ఎలక్షన్ యొక్క రిజల్ట్స్ని అండ్ రాష్ట్ర భవిష్యత్తుని మారుస్తారనమాట. 2019 మనం ఎలక్షన్ యొక్క రిజల్ట్ చూస్తే వైఎస్ఆర్సీపీకి దాదాపు 49.9% వస్తే టీడీపీకి 40%, జనసేన అండ్ అదర్స్కి 6% వచ్చాయి. అంటే అప్పటికి కూడా వైఎస్ఆర్సీపీకి ఒక 2% ఎక్కువగానే ఉన్నాయన్నమాట. 2014కి వస్తే వైఎస్ఆర్సీపీకి 44% 6 వస్తే టీడీపీకి 44.9 అండ్ జనసేనకి 2.2 వచ్చింది. అంటే జస్ట్ 2% ఓట్స్ షేర్తోనే వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది. అంటే ఈ రెండు ఎలక్షన్స్లో మనం చూసుకుంటే ఒక 2-3% ఓట్స్ షేరే మొత్తం రాష్ట్రం యొక్క భవిష్యత్తును లేదా ఎలక్షన్ యొక్క రిజల్ట్స్ని మార్చేసింది. ఈసారి అందరూ అనుకునేది ఏంటంటే టీడీపీ జనసేన కలుస్తున్నాయి కాబట్టి మ్యాథమెటికల్ పరంగా వాళ్ళ యొక్క సంఖ్యాబలం ఎక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ వాళ్ళే గెలుస్తారని అనుకుంటున్నాను. కానీ ఒక లాజిక్ను మనం మిస్ అవుతూ ఉన్నాము. 2019 మ్యాథమెటిక్స్ మళ్ళీ మనం చెక్ చేసుకున్నా కూడా టీడీపీ జనసేన కాంబినేషన్ కంటే వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఓట్ షేర్ చాలా ఎక్కువగా ఉందన్నమాట. సో ఈ ఓట్ షేర్ ఎక్కువగా ఉండడం ఒక విధంగా ప్లస్ అయితే, ఇద్దరు పార్టీలు కామన్గా రావడం వైఎస్ఆర్సీపీకి ఒక మైనస్ కూడా అవుతుంది. సో ఈ కారణం అనేది ఎలక్షన్ యొక్క రిజల్ట్స్ 100%గా ఒక పార్టీ పరంగా చెప్పడం అంత ఈజీ కాదు. సో డెఫినెట్లీ ఇది 50-50% విన్నింగ్ కేసుగా మనం మాట్లాడొచ్చు. ఒకవేళ టీడీపీ గెలిస్తే ఆ సంఖ్యాబలం 110 నుంచి 120 మధ్యలో ఉంటుంది తప్ప 150 కానే కాదు. సో వైఎస్ఆర్సీపీ గెలిస్తే ఆ సంఖ్యాబలం 100 లోపు ఉంటే, టీడీపీ గెలిస్తే అది 110 నుంచి 120కి ఉంటుంది. టీడీపీ గెలిచి వైఎస్ఆర్సీపీ ఓడిపోతే వైఎస్ఆర్సీపీకి మినిమం 50 to 60 seats అయితే ఉంటాయి. ఇదైతే కన్ఫర్మ్గా నా అనాలిసిస్లో నేను చెప్పదలుచుకున్నాను. అండ్ ఇరు పార్టీలో ఎవరు గెలుస్తారనేది కూడా స్టిల్ కన్ఫ్యూజన్ స్టేజ్లోనే ఉంది, 50-50లో ఉన్నాయి. వైఎస్ఆర్సీపీకి 60% సక్సెస్ రేట్ ఉందని అనుకున్నా కూడా still I'm not so confident. ఎందుకంటే నేను రిపీటెడ్గా చెప్పినట్టుగా ఓటర్స్ యొక్క మైండ్ సెట్ ఎలా ఉందో అర్థం చేసుకోవడం చాలా కాంప్లికేటెడ్గా ఉంది కాబట్టి సో 100% ఈ పార్టీయే గెలుస్తుందని చెప్పి నేను స్టేట్మెంట్ అయితే ఇవ్వలేను. కేవలం ఓట్ షేర్ పట్ల అయితే నా యొక్క కన్ఫర్మేషన్స్ అయితే నేను ఇస్తాను. ఇదివరకు నేను ఒకసారి చెప్పినట్టుగా టూల్స్, ఇండికేటర్స్ అన్నీ టీడీపీకి బలం చేకూరుస్తూ ఉంటే జనాల యొక్క అభిమానం అనుకోండి లేదా సెంటిమెంట్ వైఎస్ఆర్సీపీకి సపోర్ట్గా ఉన్నాయన్నమాట. సో ఈ రెండు ఒక లాక్ అయిన సర్వే మనకు తెలియజేస్తూ ఉన్నాయి. సో 100% అనాలిసిస్ ఇవ్వడం అనేది అంత ఈజీ కాదు. టూల్స్ అంటే కార్పొరేట్ కంపెనీస్ యొక్క ఇన్వెస్ట్మెంట్స్, realestate యొక్క ఇన్వెస్ట్మెంట్స్, కొన్ని స్టాక్స్ యొక్క ప్రైసెస్ అండ్ మార్కెట్లో కొన్ని మ్యాథమెటికల్ థింగ్స్. సెంటిమెంట్ అంటే గవర్నమెంట్ పట్ల తీవ్ర వ్యతిరేకత లేదా అభిమానం, ఈ కొలమానాల ప్రకారం నేను చెప్తా ఉన్నాను. సో ఈ రెండు కూడా ఆల్మోస్ట్ రెండు పార్టీస్కి 50% 50% సపోర్టివ్గానే ఉన్నాయి కాబట్టి 100% కన్ఫర్మేషన్ మీద మనం ఏ పార్టీ గెలుస్తుందని చెప్పి చెప్పడం అంత ఈజీ కాదు.